దేవుని వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథము నలభై నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం చూసుకుందాం. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు అంటా ఉన్నాడు, నీ దేవుడైన యెహోవానగు నేను భయ నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే చూడండి, పదవ వచనం చూసుకుందాం. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నీ నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు మనతో ఉండే దేవుడు. హల్లెలూయా. మనం ఆయన కోసం వెతకాల్సిన పని లేదు. చెప్పులు లేకుండా ఏంటి ఎండలు, మంచి ఎండలు కొంతమంది చెప్పులు లేకుండా తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నాం అంటే దేవుడి దగ్గరికి వెళ్తారు. తర్వాత చెప్పులు లేకుండా, లేకపోతే మంచి నువ్వు ఎక్కడికో దేవుడు ఎదుక్కుంటా వెళ్ళాల్సిన పని లేదు. కారు మాట్లాడుకోనో, ఆటో మాట్లాడుకోనో, ట్రాక్టర్ మాట్లాడుకోనో దేవుడి కోసం నువ్వు పరిగెత్తాల్సిన పని లేదు. ఎక్కడో ఉన్నాడని ఉరకాల్సిన పని లేదు. దేవుడు మనతోనే ఉండాలనుకున్నాడు. హల్లెలూయా. మనతో ఉండాలి అనుకుంటున్నాడు. మనతో ఉండడం అంటే ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? మన హృదయాలలో ఆయన నివసించాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. మనతో ఉండి ఆయన మన మనకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. అందుకే మన దేవుడికి ఇమ్మానుయేలు అని పేరు. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి? దేవుడు మనకు తోడు. హల్లెలూయా. తోడై ఉన్న దేవుడు మన దేవుడు. మనకు తోడై ఉండి మన దేవుడు ఏం చేస్తాడంటే మనకు ఉన్నటువంటి భయములన్నిటిలో నుంచి విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఏదన్నా బలహీనత వస్తే ఏదైనా అనారోగ్యం వస్తే, ఏదైనా జరగకూడదు ఏదైనా జరిగితే భయం, ఏమైపోతాము అంతే కదండి. రకరకాలైన భయాలతో మనుషులు ఉన్నారు. ఏ భయం? ఏమైపోతామో. జ్వరం తగిలితే కూడా భయం. ఎందుకంటే ఇప్పుడు చిట్టాల్లో ఇద్దరు అట్టాగే చనిపోయారంట. రెండు రో జ్వరం తగిలి రెండో రోజుకే చనిపోయారు. మరి అంతేగా, జ్వరం తగిలితే చనిపోతారు, అసలు చనిపోరు. కానీ చూడండి, భయం, ఏమవుద్దో ఏమవుతుందో, చిన్న సమస్యే కానీ ఏమవుద్ది? పిచ్చుకుక్క కరిచిన వాళ్ళంట, నేను మన న్యూస్లో చూసా, కుక్కలాగా అరుస్తున్నాడు ఒక పిల్లడు. కుక్క కరిచింది, ఆడు కుక్కలాగా అరుస్తూ ఉన్నాడు. ఎందుకని? ఆ వైరస్ అనేది వాడికి సోకి, ఆ ర్యాబీస్ అనే ఒక వైరస్ ఉంటుంది, అది సోకి వాడు అరుస్తూ ఉన్నాడు. అలా చూడండి, ఎప్పుడు ఏమవుద్దని మనిషికి భయం, ఏమైపోతాం అనేటువంటి భయం. అయితే దేవుడు మనకు తోడైండి మన భయాలన్నింటిలో నుంచి విడిపిస్తాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి చూడండి, దేవుడు మనకు తోడై ఉంటే, ఈరోజు దేవుడు మనకు తోడై ఉండి ఏం చేస్తాడో మనం తెలుసుకో. దేవుడు మనకు తోడై ఉంటే మనకి ఏం చేస్తాడు చూడండి. చాలామంది ఆదివారం నాడు పనికి వెళ్తున్నారు. ఏం చేస్తున్నారు? ఆదివారం నాడు దేవుని సన్నిధికి వెళ్లకుండా పనికి వెళ్తా ఉన్నారు. ఏం జరుగుతుంది తెలుసండి? పనికి వెళ్తాం వల్ల మీరు ఏం నష్టపోతున్నారు? డబ్బులు వస్తున్నాయని చూసుకుంటున్నారు, కానీ దేవుడు సన్నిధి మీకు దూరం అయిపోతుంది. దేవుని దూతలు, కాపాడే దూతలు మీకు దూరం అయిపోతున్నారు. మీకు అర్థం కాదు. అర్థమైందండి? దేవుని దూతలు నీతో ఉంటే నీకు కాపుదల, క్షేమ. నువ్వు సంపాదించుకున్న కొన్ని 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 ఊర్లోనైతే దెయ్యం ఏం చేస్తుంది తెలుసా? మీకు డబ్బులు కూలి ఇస్తాం రండి అంటుంది. దెయ్యం పనులు చూడండి, ఒక కూలి కాదంట, ఆదివారం దొరకట్లేదని జనాలు రెండు కూళ్ళు ఇస్తాం రండి అంటున్నారంట. ఈ కొంతమంది దేవుడు భయం లేనోళ్ళు, మీరందరూ మంచోళ్ళు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది దేవుడు భయం లేనోళ్ళు రెండు కూలీలు వస్తున్నాయని చెప్పి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? దేవుడు దేవుడి సన్నిధిని మర్చిపోయి ఏం చేస్తున్నారంటే వెళ్ళిపోతా ఉన్నారు. నిజంగా మీకు డబ్బు కనపడుతుంది కదా, ఆ డబ్బు కనపడుతుంది కదా, మీకు అర్థం కానిది ఏంటంటే దేవుడు ఉండట్లేదు అక్కడ. నువ్వు మా నీ ప్రయాణాల్లో, నీ పనుల్లో నీతో దేవుడి సన్నిధి లేకపోతే ఆ వచ్చే ఆ రెండు కూలీలు ఏమైనా కాపాడతాయా చెప్పండి? అయ్యామని నీకు కాపాడితే, అడ్డుపడితే ఎట్టొచ్చి ఏం పిచ్చి కాకపోతే. కాబట్టి చూడండి, దేవుడు కావాలి మనకి. ఏం కావాలి? దేవుడు కావాలి, దేవుడి సన్నిధి కావాలి. దేవుడు లేకపోతే, దేవుడు మనతో ఉంటే దేవుడు మనకి అసలు ఎవరు దేవుడు, దేవుడితో ఎవరుంటారు?
అర్థమైందండి? దేవుడు ఎవరితో ఉంటాడు, దేవుడు ఎవరితో ఉండడో మనం ఈరోజు తెలుసుకుందాం. దేవునికి స్తోత్ర. దేవుడు ఎవరితో ఉంటాడంటే దేవుడికి భయపడే వారితో దేవుడు ఉంటాడు. దేవునికి స్తోత్రం. నువ్వు దేవునికి భయపడుతుంటే, దేవుని సన్నిధిలో వణుకుతుంటే దేవుడు నీతోనే ఉంటాడు. హల్లెలూయా. అలాగే నువ్వు దేవుని మాట విని, దేవుని మాట విని ఇటు విని ఇటు వదిలేయటం కాదు, దేవుని మాట విని విన్న దాని ప్రకారం నువ్వు నడుచుకుంటుంటే, విన్న దాని ప్రకారంగా నువ్వు నడుస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుడి సన్నిధి నీతో ఉంటుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అలాగే ఎవరితో దేవుని సన్నిధి ఉంటుందంటే దేవునికి భయపడే వారితో. ఎవరితో? ఎవరు భయపడతాం? దేవునికి భయపడతాం. ఒక అధికారి వచ్చిందంటే మన దగ్గరికి ఒరిగిపోతా ఉంటాం. మో ఎందుకని? అధికారి మీద ఉన్నటువంటి గౌరవం, అంతే కదా. అధికారి వస్తే భయపడతాం. ఒక అధికారి దగ్గరికి మనం వెళ్తే చేతులు కట్టుకొని మనకి సంతకం పెడతడో లేదో అని భయపడతా ఉంటాం. మనకి మనకి సంతకం పెడతడో లేదని భయపడుతూ వణుకుతాం. కానీ అంతకంటే ఎక్కువగా దేవునికి మనం భయపడాలి. దేవునికి స్తోత్ర. ఎవరు భయపడాలి? దేవునికి భయపడాలి. నిజంగా ఎవరైతే దేవుని సన్నిధిని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుని సన్నిధిని ప్రేమిస్తారో వారికి దేవుని సన్నిధి ఉంటుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఎవరైతే దేవునికి సమయాన్ని ఇస్తారో, దేనికి దేనికి సమయం? దేవుని సన్నిధికి రావడానికి సమయం, దేవునితో గడపటానికి సమయం, దేవుని మాటలు వినటానికి సమయం, ఆ దేవునితో ఆ దేవునికి సమస్యలు చెప్పుకోవడానికి, దేవునికి మన అవసరతలు తెలియజేయడానికి, నువ్వు ఒంటరిగా కూర్చొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి నువ్వు సమయం కేటాయిస్తావో అప్పుడు దేవుడు ఆయన సన్నిధి నీతో ఉంచుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.